మనకేదన్నా ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్కి వచ్చిన అనుమానం బట్టి ఏ స్కాన్లో టెస్ట్లో రాస్తారు. స్కాన్లు అంటే అల్ట్రాసౌండు, ఎకో, ఈసీజీ లేదంటే ఎంఆర్ఐలు గట్రా. ఈ స్కాన్లన్నీ కూడా మన శరీరాన్ని కట్ చేసి తెరవకుండానే లోపల ఉన్న అవయవాలు ఎలా పనిచేస్తున్నాయో చెప్పగలవు. ఎకో చేస్తే కనుక మన గుండెని తెరవకుండానే లోపలున్న వాల్వులు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, రక్త ప్రసరణ ఎలా ఉంది, గుండె రక్తాన్ని సరిగ్గా పంపిస్తుందా లేదా, అసలు గుండె నిర్మాణంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా అనే విషయాలు అన్నీ తెలుస్తాయి. ఇవన్నీ గుండె కాదు కదా, దాని పైనున్న చర్మం మీద కూడా చిన్న ఘాటు పెట్టకుండానే తెలుసుకుంటున్నాం. అలానే పొట్ట, అది పనిచేసే విధానం గురించి అల్ట్రాసౌండ్ స్కాన్లో తెలుస్తాయి. కానీ ఈ స్కానులు అనేవి ఏమీ కనిపెట్టకముందే మన పొట్ట ఆహారం ఎలా జీర్ణం చేసుకుంటుంది, ఏది తింటే ఎలాంటి రసాయనాలు విడుదలవుతున్నాయి, మన మెంటల్ స్టేటు, మన ఆలోచనలు, బాధలు ఆహారాన్ని జీర్ణం చేసుకోవడాన్ని ఎలా ప్రభావితం చూపిస్తున్నాయి, ఇవన్నీ ఒక డాక్టరు పరిశీలించి పరిశోధించాడు. అసలు ఆయన పొట్ట కోయకుండానే ఇవన్నీ ఎలా చేయగలిగాడు? మీకు పాయింట్ అర్థమైందా? ఆ విషయమే ఈరోజు మీ కుతూహలం కోసం. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జూన్ ఆరు పద్దెనిమిది వందల ఇరవై రెండులో Alexis martin అనే కెనడా సైనికుడు సరిహద్దుల్లో ఒక పోస్ట్ దగ్గర కాపలా కాస్తుంటే అనుకోకుండా పక్క సైనికుడి చేతిలో ఉన్న తుపాకీ పేలింది. ఆ గుండు డైరెక్ట్గా మార్టిన్ పొట్టను చీల్చుకొని లోపలికి వెళ్ళి ఉండిపోయింది. పక్కటెముకలు విరగడంతో పాటు పొట్టలో ఉన్న భాగాలన్నీ చల్లా చెదరైపోయాయి. వెంటనే డాక్టర్ని పిలిస్తే దగ్గరలో ఉన్న ఆర్మీ సర్జన్ అయిన William beamount అని ఆయన అక్కడికి వెళ్ళాడు. మార్టిన్ పరిస్థితి చూసి ఆ గాయాన్ని శుభ్రం చేసి బ్లీడింగ్ ఆపేసి తను చేయగలిగినంత వైద్యం చేశాడు. కాకపోతే అంత పెద్ద గాయమైంది కాబట్టి మార్టిన్ ఎంతో కాలం కూడా బతకడని కన్ఫర్మ్ చేశాడు. కానీ కాలం గడిచే కొద్దీ గాయం మానుతూ ఉండడంతో పాటు మార్టిన్ నార్మల్ స్టేజ్కి వచ్చేశాడు. పొట్టలో అయిన గాయానికి కుట్లు కూడా వేయకపోవడం కుదరకపోయేసరికి అక్కడ రంధ్రం అలానే ఉండిపోయి ఒక ఫిస్టులా లాగా తయారైంది. అంటే చర్మం ఒక వాల్వ్ లాగా తయారయ్యి కావాలంటే దాన్ని ఓపెన్ చేసి లోపల ఉన్న భాగాలు చూసే విధంగా. తిన్న ఆహారం కూడా మొదట్లో ఆ కన్నంలోంచి బయటకు వచ్చేసిన కాలక్రమేణా జీర్ణాశయంలోకి వెళ్ళి అరిగి నార్మల్ రూట్లో నుంచే బయటికి రావడం మొదలైంది. ఇక్కడే డాక్టర్ బీమౌంట్కి ఒక అద్భుతమైన అవకాశం కనపడింది. మన శరీరం ఆహారాన్ని ఎలా జీర్ణం చేసుకుంటుందో కనుక్కోవడంతో పాటు లోపల జరిగే అన్ని చర్యలు నేరుగా పరిశీలిద్దాం అనుకున్నాడు.
వెంటనే మార్టిన్ని పనిలోకి తీసుకుని ఒక కాంట్రాక్ట్ సైన్ చేయించుకున్నాడు. తనకి తగిలిన గాయం మూలంగా ఆర్మీలో కంటిన్యూ అవడం కుదరదు కాబట్టి, అలాగే ఆ గాయానికి కొంతకాలం పాటు చికిత్స అవసరం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మార్టిన్ ఆ కాంట్రాక్ట్ ఒప్పుకున్నాడు. మార్టిన్ ఉండడానికి గది, తినడానికి ఫుడ్ ఇచ్చి కొద్దిపాటి జీతంతో తన దగ్గరే పెట్టుకున్నాడు డాక్టర్ బీమౌంట్. మార్టిన్కి చదువు రాకపోవడంతో ఆ కాంట్రాక్ట్ని ఉపయోగించుకొని అతనితో బలవంతంగా ప్రయోగాలు చేశాడు అని కూడా అంటారు. ఆయన పెట్టే బాధలు పడలేక ఒకటి రెండు సార్లు మార్టిన్ తప్పించుకున్న బీమౌంట్ బతిమిలాడో బెదిరిచ్చో వెనక్కి తీసుకొని వచ్చాడు. ఎనీవే, అది వేరే విషయం. అలా పద్దెనిమిది వందల ఇరవై రెండు నుంచి పద్దెనిమిది వందల ముప్పై మూడు వరకు సుమారు పదకొండు సంవత్సరాలు మార్టిన్ పొట్ట లోపల జరిగే పరిస్థితుల మీద రెండు వందలకు పైగా ప్రయోగాలు చేశాడు డాక్టర్ బీమౌంట్. ఆ ప్రయోగాల్లో అంతకుముందు ఎవ్వరూ కనుక్కొని చాలా విషయాలు ప్రపంచానికి తెలియజెప్పాడు. ఉదాహరణకి అప్పటిదాకా పొట్టలో జరిగే జీర్ణ ప్రక్రియ మెకానికల్, అంటే రెండు రాళ్ల లాంటి పదార్థాలు పొట్టలో ఉండి ఆహారాన్ని గుజ్జు చేయడం ద్వారా జరుగుతుంది అనుకునేవాళ్ళు. కానీ అది మెకానికల్ ప్రాసెస్ కాదు, కెమికల్ ప్రాసెస్. అంటే మనం ఆహారాన్ని జీర్ణించుకోవటం అనేది ఒక రసాయన చర్య అని నిరూపించాడు. అలానే అన్నం తిన్న తర్వాత ఏ ఏ టైంకి ఎంతెంత శాతం ఎలా జీర్ణం అవుతుంది, ఏ ఏ రసాయనాలు పొట్టలో ఊరి జీర్ణం చేస్తున్నాయి, మన పొట్ట ఆహారాన్ని జీర్ణం చేసుకుంటుంది కానీ తనని తాను ఎందుకు జీర్ణం చేసుకోదు, ఏ పదార్థాలు తొందరగా జీర్ణం అవుతాయి, ఏవి టైం తీసుకుంటాయి, మన మానసిక స్థితి జీర్ణ ప్రక్రియ మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది, ఇట్లాంటి గొప్ప విషయాలు చాలా తెలిసాయి. ప్రయోగాలు ఎంతలా చేశాడంటే ఆ స్టమక్ లైనర్ని, జీర్ణాశయానికి ఉండే పొర చిన్న ముక్కను తీసి దాన్ని టేస్ట్ చూసి, రుచి చూసి, అన్నం తిననప్పుడు అది చప్పగా ఉంటుందని, అన్నం తింటే ఊరే కెమికల్స్ రసాయనాల మూలంగా ఎసిడిక్గా ఉంటుందని కూడా చెప్పాడు. ఇవన్నీ కలిపి Experiments and observations on the gastric juice and the physiology of digestion అనే ఒక అద్భుతమైన పుస్తకం రాశాడు. అప్పట్లో అదొక సంచలనం. ఫైనల్గా పద్దెనిమిది వందల ముప్పై మూడులో బీమౌంట్ బాధలు పడలేక గాయం కూడా పూర్తిగా మానిపోవడంతో మార్టిన్ కెనడా వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ అయ్యాడు. పద్దెనిమిది వందల నలభైలలో బీమౌంట్ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి, నీ మీద ఇంకా ప్రయోగాలు చేయాలి, డబ్బులు ఎక్కువేస్తాను, వాషింగ్టన్కి రా అని చెప్తే, నాకు ఇక్కడ మంచి ఫ్యామిలీ ఉంది, నా మానాన్న నన్ను వదిలేయండి అనేసరికి ఏం చేయాలో తెలియక డాక్టర్ తిరిగి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇంకో వింత విషయం ఏంటంటే పద్దెనిమిది వందల యాభై మూడులో ఐస్ మీద నడుస్తా కాలు జారి తలకి దెబ్బ తగిలి డాక్టర్ బీమౌంట్ చనిపోతే ఎవరైతే ఎక్కువ రోజులు బతకడని ఆయన చెప్పాడో ఆ మార్టిన్ మాత్రం ఆ తర్వాత ఇరవై ఏడేళ్లకి పద్దెనిమిది వందల ఎనభైలో చనిపోయాడు.
అంతేకాదండోయ్, వెంటనే పాతి పెడితే ఎక్కడ డాక్టర్లు వచ్చి ప్రయోగాలని శవాన్ని ఎత్తుకుపోతారేమోనని భయపడి మార్టిన్ ఫ్యామిలీ ఆ శవం కుళ్ళేదాకా ఎదురుచూసి అప్పుడు కానీ పాతి పెట్టలేదంట. అసలు పొట్టకి కన్నం పడ్డాక కూడా మనిషి బతికుండడం ఏంటి? ఒకవేళ బతికినా దానికి కుట్లు వేయక ఆ కన్నం అలాగే ఉండిపోవడం ఏంటి? అలా ఉండి కూడా ఆహారాన్ని జీర్ణం చేసుకుంటూ అది పరిశీలించే అవకాశం ఒక డాక్టర్కి రావడం ఏంటి? ఎంత వింతగా ఉంది మొత్తం. సైన్స్ అనేది ఇలాంటి ఎన్నో వింతలతో నిండిపోయి ఉంటుంది. కుతూహలం గనక కొండంతుంటే ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఆ రోజు మార్టిన్ అలా కోఆపరేట్ చేయబట్టే జీర్ణాశయానికి, జీర్ణ ప్రక్రియలకి సంబంధించిన చాలా విషయాలు మనకు తెలిసాయి. ఎంతోమంది ప్రాణాలు కాపాడుకోగలిగాం. మార్టిన్ మూలంగా తెలిసిన సమాచారం బట్టి పొట్టలో వచ్చే ఆరోగ్య సమస్యలకి ఆ తర్వాత కాలంలో సైంటిస్టులు మందులు కనిపెట్టగలిగారు. ఈసారి మీరు పొద్దున్నే లెగ్గానే గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకునేటప్పుడు కానీ, కడుపు నొప్పి ట్యాబ్లెట్లు వేసుకునేటప్పుడు కానీ కాస్త మార్టిన్ని తలుచుకుంటే ఒక పని అయిపోద్ది. ఏమంటారు? ఇంకో కుతూహలమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay curious and stay tuned.